నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో స్వచ్ఛదనం పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమం ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా Gajwel special officer MRO Shravan Kumar పాల్గొని పంచాయతీ సెక్రటరీ కుమారస్వామి ఆధ్వర్యంలో స్థానిక నాయకులు, స్వయం సహాయక సంఘాలు, యువజన సభ్యులతో సమావేశమై ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా panchayat secretary Kumaraswamy, special officer Shravan కుమార్లు మాట్లాడుతూ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాలు ఈ రోజు నుంచి 9వ తేదీ వరకు కొనసాగుతాయన్నారు. దీనిలో భాగంగా ప్రతిరోజు మురికి కాలువలు శుభ్రపరచడం, దోమలు రాకుండా జాగ్రత్తలు చేపట్టవలసిన కార్యక్రమాల గురించి తెలియజేస్తామన్నారు. ముఖ్యంగా వీధి కుక్కల వల్ల ముప్పపై ప్రచారం నిర్వహించాలని తెలిపారు. డెంగ్యూ, మలేరియాలపై ప్రచారం నిర్వహించాలన్నారు. మనం తాగే నీరు ప్రతిరోజు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో health executive officer Satyam, MD Haimad, Manda Narsimhulu, Kothapalli Yellagoud, Boyini Ramachandram, Borrana Balaraju Goud, Andol Narsimhulu, Lachireddy, Pala Ramulu Goud, Boyini Bhikshapathi, Gajwel Narender Reddy, Armalla Ramachandram, Srinivas Reddy, Mallesham, మహిళా గ్రూప్ సభ్యులు, సిసి ఫీల్డ్ అసిస్టెంట్లు కరబర్ స్వామి, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒకటి చూసుకోండి. ఇంకా మేజర్గా మీ దగ్గర ఏమైనా సమస్యలు ఉంటే మీరు ఇంకా మీ తరఫు నుంచి మాకు ఏమైనా సలహాలు సూచనలు, ఎందుకంటే మీదే అంతా ఇంకా మాకంటే ఎక్కువ మీకే తెలుసుంటుంది.
అదమ్మా గవర్నమెంట్ మాకు మళ్ళీ.
సమస్యలు.
ఒకటి గవర్నమెంట్ ఈజీఎస్లో మనకు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉంది. అందులో ఏంటంటే తోటల పెంపకం. సో మనకు పోచ ఎవరన్నా ఆసక్తి ఉన్న రైతులు కూరగాయలు కానీ ఏదైనా మామిడి తోట కానీ జామ తోట కానీ నాకు ఒక ఉన్న ఎకరా 2 ఎకరాల్లో ఏదైనా చేసుకోవాలనుకుంటే కానీ నాకు సమర్పించడం, దాని ఎస్టిమేషన్ వేసి మీకు ఆ విధమైన ప్రోత్సాహం అందిస్తుంది, సబ్సిడీ వస్తుంది. దాంట్లో సుమారుగా ఒక 100 రూపాయలు మనం పెట్టుబడి అయితే 50 రూపాయలు సబ్సిడీ వచ్చినా 50 రూపాయలు మన చేతి నుంచి ఉంటుంది కాబట్టి సో అదే అట్లా చెప్తారు సార్. హెచ్ఎం వాళ్ళు ముగ్గురు మనకి హెచ్ఎంస్ ఉన్నారు కాబట్టి జెడ్పీహెచ్ఎస్ ప్రైమరీ రెండు ఉన్నాయి కాబట్టి వాళ్ళను వాళ్ళ లెవెల్ని కండక్ట్ చేసేసుకొని ఒకవేళ ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ మనం డిస్ట్రిబ్యూషన్ చేయాలనుకుంటే సార్ అనుమతితోటి మన నాయకుల అనుమతితోటి మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఈ రోజు రెండు ప్రోగ్రామ్ నిర్వహించేది. నెక్స్ట్ అదేవిధంగా ఆరు మనకు మిషన్ భగీరథ ద్వారా రావడం జరుగుతుంది. సో మిషన్ భగీరథ ద్వారా వచ్చినా కానీ చాలా మనకి ఏంటంటే పెద్ద ఊరు కాబట్టి చిన్న చిన్న గల్లెల్లో కూడా మనకు సింగిల్ ఫేజ్ మోటార్స్ ఉన్నాయి. సో దాని ద్వారా కూడా మనం వినియోగించుకుంటాము, అవి మనం రిపేర్ అయితే కూడా రిపేర్ చేయించుకుంటాము, ముందుకెళ్తున్నాము. సో ఇంకోటి.
వాళ్ళకి సమాచారం తీసుకొస్తారు. మీకు అన్ని వేళలా మేము అందుబాటులో ఉండి మీకు సర్వీస్ ఇస్తాము.
ఈడ మాకు జాగా కావాలి, ఇంతవరకు ఎంతసేపు
సార్
మాకు తొందరగా హాస్పిటల్ పోతే తొందరగా కావాలి. హాస్పిటల్ లేడా, డాక్టర్సే లేడా.
అంత రిటైర్డ్ అయిపోతున్నారు, ఎంప్లాయ్మెంట్ చేయట్లేదు గవర్నమెంట్. దగ్గర మా డిపార్ట్మెంట్లో 40% ఖాళీలు ఉన్నాయి. మన అదృష్టమో ఏందో కానీ అది దురదృష్టమో కానీ మరి ఇప్పుడు నలుగురు ఉండవలసింది స్టాఫ్ నర్స్. ఇప్పుడు నైట్ డ్యూటీ, డే డ్యూటీ పిహెచ్సిలో చేసే వాళ్ళంతా స్టాఫ్ నర్సులు అండి. ఈ సిస్టర్స్ అంతా ఏంటంటే వీళ్ళకి విలేజ్లు ఉంటాయి. ఎవరు విలేజ్ 19 విలేజ్లు ఉన్నాయి ఇప్పుడు మన మండలానికి. 19 విలేజ్లు మన పిహెచ్సికి 19 విలేజ్లు ఉన్నాయి.
గ్రామానికి రావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ 5th నుంచి 9th వరకు జరుగుతుంది. గ్రామంలో శానిటేషన్స్, ఆ తర్వాత మురికి కాలువల క్లీనింగ్ ఒకటి, ఈ దోమలు లేకుండా నివారణ చర్యలు, ఫాగింగ్ ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఈ 5 డేస్ ఏమైనా ట్రీస్ ప్లాంటేషన్ కూడా ఉంటే ప్రోగ్రామ్ చేస్తాం అది కూడా. సో ఈ ప్రోగ్రామ్ని అందరూ గ్రామస్తులు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.